నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటగా ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో గురుకులాల్లో గెస్ట్ లెక్చరర్ల గురించి, అదే రకంగా మెయిన్గా మనకి ఈ రోజు వచ్చినటువంటి దాంట్లో GPO సంబంధించినటువంటి పోస్టుల గురించి అప్లై అయినటువంటి పదహారో తారీఖు ఉండే కాబట్టి దానికి సంబంధించినటువంటి ఎన్ని అప్లికేషన్లు ఉన్నాయి, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎన్ని ఉంటాయి అనేటువంటిది ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తే మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది చూసినా కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మిత్రమా, తప్పకుండా లైక్ చేయండి. మెయిన్గా ఇక్కడ జీపీఓలకు సంబంధించినటువంటి పోస్టుల గురించి ఒక్కసారి మనం తెలుసుకున్నట్లయితే ఇప్పుడు మొత్తం దరఖాస్తులు ఎన్ని వచ్చాయండి అంటే రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది దరఖాస్తులు రావడం అనేటువంటిది జరిగింది. అయితే మెయిన్గా మూడు వేల ఐదు వందల యాభై ఇంతకుముందు కొంతమంది యాభై అంటారు, యాభై ఐదు అంటారు, యాభై వేసుకుందాం. ప్లస్ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది, టోటల్ ఎన్ని అవుతాయండి? ఐదు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది. ఓకే, ఇవి మనకు పాత విఆర్ఏ విఆర్ఓల నుంచి రావడానికి అవకాశం ఉన్నటువంటివి. ఇవైతే కన్ఫర్మ్ అయిపోయినాయి. మరి వీటికి ఎగ్జామ్ ఎప్పుడు ఎగ్జామ్ ఉంది మనకు? ఇరవై ఏడో తారీఖు ఎగ్జామ్. అందులో మళ్ళీ క్వాలిఫై కావాలి కదా. ఇంతకుముందు పదిహేను వందల మంది క్వాలిఫై కాలేదు, మరి వీళ్ళు కూడా క్వాలిఫై కావాలి కదా. ఇవి ఐదు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది అంటే ఇందులో రెండు వేల నాలుగు వందలు ఒక ఒక రెండు మూడు వందలన్నా క్వాలిఫై కాని వాళ్ళు అయితే ఉంటారు. కాబట్టి దాదాపుగా ఆరు వేల కంటే తక్కువనే, అంటే ఐదు వేల ఆరు వందలు, ఐదు వేల ఐదు వందలు ఆ రకమైనటువంటి వాళ్ళు మాత్రమే ఉంటారు. ఇవి వదిలిపెట్టి మిగతావి మనం చూసుకున్నట్లయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్కు తప్పకుండా ఇవి చూడండి, ఐదు వేల కనీసం ఒక రెండు మూడు వందల మంది అయితే క్వాలిఫై కానిటువంటి వాళ్ళు ఉంటారు కదా. ఒకవేళ రెండు వేల మనం ఆరు వందలే వేసుకున్నాము, రెండు వేల ఆరు వందలు అంటే ఈ నాలుగు వందలు ఒకటి, తర్వాత ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు, అంటే దాదాపుగా ఐదు వేల పైచిలుకు పోస్టులు అయితే మనకు ఉంటాయి. ఐదు వేల ఐదు వందల పైచిలుకు పోస్టులు అయితే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్కు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ఎవరైతే విఆర్ఏ విఆర్ఓలు పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళని తీసేసిన ఐదు వేల ఐదు వందల పైచిలుకు డైరెక్ట్ నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దాదాపు ఆరు వేల దాకా కూడా రావచ్చండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం వీళ్ళ యొక్క క్వాలిఫై అంటే క్వాలిఫై అవుతారా లేదా అనేటువంటి తెలియాలి. కాబట్టి పదహారో తేదీన వీళ్ళ యొక్క గడువు ముగిసింది. దీనికి సంబంధించినటువంటి మెయిన్గా ఇప్పుడు మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది ఎంపిక అయ్యారు. గతంలో మూడు వేల నాలుగు వందల యాభై మనం ఐదు వందల యాభై అనుకున్నాము, నాలుగు వందల యాభై నాలుగు అనే ఇచ్చారు. కాకపోతే ఐదు వందల యాభై అనేటువంటిది ఇంతకుముందు దాంట్లో ఇచ్చారు కాబట్టి చెప్పాను. సో ఏది ఏమైనా చాలా తక్కువ దరఖాస్తులు వచ్చాయి. ఈ నేపథ్యంలో మరికొంత గడువు ఇచ్చే అవకాశం ఉంటే కనబడుతుంది అని చెప్తున్నా. అసలు గడువు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇది రెండోసారి ఎగ్జామ్ కాబట్టి వాళ్ళకు ఎక్స్టెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ నెల ఇరవై ఏడున దానికి సంబంధించినటువంటి పరీక్ష అయితే గవర్నమెంట్ పెట్టబోతుంది. అదే రకంగా అతిథి అధ్యాపకుల పోస్టులకు ఆహ్వానము కాబట్టి దీనికి సంబంధించింది రేపే ఉంది కాబట్టి మెదక్ జిల్లాలోని ఎంజేపీ స్కూల్ మరియు కాలేజీల్లో ఖాళీగా ఉన్న అతిథి అధ్యాపకుల పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు మెదక్ ఆర్సీఓ గౌతమ్ కుమార్ రెడ్డి గారు తెలిపారు. తాత్కాలిక పద్ధతిలో పలు సబ్జెక్టులకు బోధించుటకు ఆయా సబ్జెక్టులో డిగ్రీ మరియు బీఈడి, పీజీలో కనీసం యాభై శాతం మార్కులు ఉన్నవారు అర్హులని పేర్కొన్నారు. ఈ నెల పంతొమ్మిదిన సంగారెడ్డిలోని ఆర్సీఓ ఆఫీస్లో దరఖాస్తు చేసుకోవాలని వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణకు దరఖాస్తు చేసుకోండి. ఏదైతే నేను మొన్న కూడా చేశాను, మనకు బీసీ స్టడీ సర్కిల్లో ఉన్నటువంటి ఈ యొక్క ఉచిత శిక్షణ తప్పకుండా మీరందరూ కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. దానికి సంబంధించినటువంటి ఎలాంటి మనకు అప్లై చేసుకున్న తర్వాత నెల నెల నూట యాభై రోజుల కోచింగ్ ఉంటుంది. దానికి సంబంధించింది అప్లై చివరి తేదీ అనేటువంటిది ఆగస్టు పదకొండులోగా అప్లై చేసుకోవాలని చెప్పారు. డిగ్రీ అనేటువంటిది అర్హతగా దానికి నిర్ణయించడం జరిగింది. నెలకు మనకు వెయ్యి రూపాయల చొప్పున ఐదు నెలలు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఎలాంటి సందేహాలు ఉన్నా వీటికి ఈ నెంబర్లకు ఫోన్ చేయండి. అప్లై చేసుకునేటువంటి విధానం బీసీ స్టడీ సర్కిల్ అనేటువంటిది కొడితే మీరు అందులో అప్లికేషన్ అనేటువంటి చేసుకోవచ్చు. అదే రకంగా ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్ పోస్టులను భర్తీ చెయ్యండి అనేటువంటిది వాళ్ళ యొక్క యూనియన్ వాళ్ళు వినతి పత్రం అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇంజనీరింగ్ బి కేటగిరీ సీట్లకు రేపటి నుంచి దరఖాస్తులు అనేటువంటిది ప్రారంభమవుతున్నాయి. వచ్చే నెల పది వరకు అప్లికేషన్ స్వీకరణ షెడ్యూల్ విడుదల చేసిన హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిలింగ్ అందుబాటులో ముప్పై మూడు వేల సీట్లు అనేటువంటిది ఇచ్చారు. అదే రకంగా ముమ్మరంగా టీచర్ల సర్దుబాటు ప్రక్రియ అసలు నాలుగు వేల మంది స్థానచలనం కలుగుతుందని అంచనా వేస్తున్నారు. మరో వారం రోజుల్లో సర్దుబాటు అనేటువంటిది ముగుస్తుంది అనేటువంటిది వాళ్ళు చెప్తూ ఉన్నారు. కొందరు టీచర్లు ప్రజాప్రతినిధులు సిఫారసుతో వచ్చి కలెక్టర్ను కలిసి తమ డిప్యుటేషన్ నిలుపుదల చేయాలని కోరుతున్నట్లు సమాచారం. అసలు అలా చేయనే వద్దు, ఎందుకంటే ఉన్నటువంటి దాంట్లో జూలై పదహైదు వరకు తప్పకుండా మీకు సర్దుబాటు చేస్తామని చెప్పారు. ఇప్పుడు జూలై అయిపోతుంది, మళ్ళీ ఇంకో నెల ఇంకో నెల ఓ రెండు నెలలు అయిపోతే మళ్ళీ హాలిడేస్ వస్తాయి. కాబట్టి సర్దుబాటు ప్రక్రియ అనేటువంటిది తప్పకుండా చేయాల్సిందే. ఇక్కడ ఉపాధ్యాయులు ఇబ్బంది పడతారనే దానికంటే విద్యార్థులు అంటే చదువుకు, అక్షరానికి, ఆకలి మంటలకు దూరమవుతున్నటువంటి ఏవైతే ఎస్సీ ఎస్టీ బీసీ అణగారినటువంటి వర్గాలు ప్రభుత్వ బడుల్లో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు న్యాయం చేయాలి అంటే బలమైన నిర్ణయాలు అనేటువంటి తీసుకోవాలి. ఇదంతా రాజకీయం చేయాలనుకున్నప్పుడు మరి డిఎస్సి అనేటువంటి పోస్టులు భర్తీ చేస్తే అయిపోతుండే కదా. ప్రభుత్వం ఒక రకంగా ఆలోచిస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఏం చేస్తున్నా అంటే చాలామంది మన వీడియోస్ చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే అంటే టీచర్గా ఉద్యోగం పొందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇంగ్లీష్ సంబంధించింది ఏదైతే మనకు అంటే డిస్కోర్సెస్ అనేటువంటిది ఉంటాయి మనకు సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ అట్లా ఆ రకమైనటువంటి వాళ్ళకు తప్పకుండా అయితే ఇప్పుడు ఉన్నటువంటి అన్ని వీడియోస్ అయితే చేయడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాం. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.